వేముగూడ పట్టణంలోని ద్రోణ పబ్లిక్ స్కూల్లో ముందస్తు బతుకమ్మ వేడుకను అత్యంత వైభవంగా నిర్వహించారు పాఠశాల ఆవరణ పూలతో కలకల్లాడగా చిన్నారులు సంప్రదాయ వేషధాను పాల్గొని బతుకమ్మలను పేర్చి సమూహంగా ఆడిపాడి అందరినీ ఆకట్టుకున్నారు ఈ సందర్భంగా స్కూల్ నిర్వాహకులు పండుగ ప్రాధాన్యతను వివరిస్తూ తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక వైభవాలకు ప్రతీక నిలిచిన పేర్కొన్నారు తొమ్మిది రోజుల పాటు జరుపుకునే సద్దుల బతుకమ్మ ఘనంగా జరుపుకుంటారని తెలిపారు ఈ కార్యక్రమం డైరెక్టర్లు నాగరాజు ఉగ్లి నాగరాజు డోకే నాగరాజు బోనాల నాగరాజు కరస్పాండెంట్ కౌలుక రమేష్ ప్రిన్సిపాల్ విజయలక్ష్మి తదితరులు ఉన్నారు कौनले मेला हम काका बाबा ना पूजे रे బతుకమ్మ ఈజ్ ఏ వైబ్రెంట్ ఆన్యువల్ ఫెస్టివల్ సెలబ్రేటెడ్ బై ఉమెన్ ఇన్ తెలంగాణ ఎవ్రీ ఇయర్ దిస్ ఫెస్టివల్ ఫాల్స్ ఇన్ ద మంత్ ఆఫ్ సెప్టెంబర్ అక్టోబర్ బతుకమ్మ ఈ సెలబ్రేటెడ్ ఫర్ నైన్ డేస్ ఆన్ ఫస్ట్ డే పూల బతుకమ్మ సెకండ్ డే అట్ల బతుకమ్మ థర్డ్ డే మూతపప్పు బతుకమ్మ ఫోర్త్ డే నానబ్యం బతుకమ్మ ఫిఫ్త్ డే అట్ల బతుకమ్మ సిక్స్త్ డే అడిగిన బతుకమ్మ సెవెంత్ డే వే We Kaila Bhadkama. Today Venya need Bhadkama. Ninth today, Saturday Bhadkama. The funeral arrangement is shaped like a temple gopuram, and the final day Saturday Bhadkama is invested in local water border bodies. Thank you. From the team of Drona, we warmly convey Bhadkama and pious wishes to everyone. Bhadkama is one of the biggest festival of Telangana. It lasts for nine days, and on the eleventh day, the idol of goddess Durga is being immersed in the water. The nine days and the nine form of goddesses represent the nine form of energy hidden in every woman. So, don't take women for granted. Respect women. Without women, nothing is possible. Thank you.